Narsapuram parliament Telugu Desam Janasena బలపరిచినటువంటి బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస వర్మ గారు విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా పాలకొల్లు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరిచినటువంటి మరి నన్ను ఆశీర్వదించాలని మేమిద్దరం కూడా ఏదైతే పాలకొల్లులో చేస్తున్నటువంటి మరి యొక్క ర్యాలీ చూస్తూ ఉంటే ఒక విజయోత్సవ ర్యాలీని తలపించేటువంటి విధంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి కార్యకర్తలు అందరూ కూడా కదం తొక్కుతున్నటువంటి పరిస్థితి ఈ ర్యాలీలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క ర్యాలీని చూస్తూ ఉంటే మరి జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ ఏదైతే లక్ష్యంగా పెట్టుకుని నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పనిచేస్తున్నారో ఆ యొక్క జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యం నెరవేరినట్లుగానే ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ చూస్తూ ఉంటే మనందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో మనం చూసాం, ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు సైతం వాళ్లే పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ప్రజాదరణ కోల్పోయినటువంటి స్థితిలో, నాయకులు ముఖం చాటేస్తున్నటువంటి స్థితిలో, వాలంటీర్లు సైతం వైసీపీ పార్టీపై తిరగబడుతున్నటువంటి దశలో కనీసం ఏదైనా మేనిఫెస్టో అయినా జనరంజకంగా ఉంటుందేమో అని పాపం ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆశిస్తే మరి రేపటి ఓటమిని ఈ రోజే అంగీకరించినట్లుగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఉండడంతో మరి ఈ యొక్క వైసీపీ కార్యకర్తలు కూడా చేతులెత్తేసినటువంటి పరిస్థితి ఈవేళ ప్రతి వాడలోనూ ప్రతి వీధిలోనూ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఏదైతే ఈవేళ తెలుగుదేశం జనసేన బీజేపీ ఇస్తున్నటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు పలుకుతూ ఉన్నారు. 5 సంవత్సరాల ఈ కక్షలు, కేసులు, వేధింపులతో జరిగినటువంటి పాలనకు చర్మగీతంతో పాడటంతో పాటుగా ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధానిని ఏర్పాటు చేయడంలో కానీ, ఒక పోలవరంని పూర్తి చేయడంలో కానీ, ఏదైతే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ ఒక విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో వస్తాయి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ద్వారా అనేటువంటి ఆశలు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు జాతిలో చిగురిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా ఒక పక్క అభివృద్ధి పదంలో దూసుకుపోతూ, రెండవది ఏదైతే సంక్షేమంలో కూడా ఏదైతే మనలో మహిళలు సగం, సమాజంలో సగం మహిళలు, అటువంటి మహిళలకు ఈ యొక్క మేనిఫెస్టోలో పెద్దపీట వేస్తూ ఆడబిడ్డ నిధి కానీ, తల్లికి వందనం కానీ, ఆర్టీసీలో ఉచితంగా కానీ, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ కానీ, ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు కానీ, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కానీ, 20,000 రూపాయలు రైతుకు పెట్టుబడి సాయం కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 50 సంవత్సరాలకి పింఛను కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ మేనిఫెస్టోని చూసి ఈవేళ ప్రజల్లో మళ్ళీ ఒక భద్రత, ఒక భరోసా ఈ నాయకుల వల్ల కలిగింది. అందుకే మేము ఒక్క పిలిపిస్తే ఈవేళ వేలాదిగా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున మరి ర్యాలీలోకి తరలి వస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఒకటే చెప్తూ ఉన్నా, రేపు ఏదైతే 13వ తేదీన జరిగేటువంటి ఎన్నిక, జూన్ 4వ తేదీన జరిగేటువంటి ఏదైతే కౌంటింగ్ ఏదైతే ఉందో ఆ జూన్ 4వ తేదీన జరిగేటువంటి కౌంటింగ్ హాల్లో 1, 2, 3 రౌండ్లు అయ్యే సమయానికి ఇటు పాలకొల్లు అసెంబ్లీ కానీ అటు నర్సాపురం పార్లమెంటు కానీ వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థులు ఆ కౌంటింగ్ హాల్ను వదిలి వెళ్ళిపోయేటువంటి విధంగా రేపు పాలకొల్లు ప్రజలు తెలుగుదేశం జనసేన బీజేపీని ఆశీర్వదించబోతూ ఉన్నారని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేస్తున్నారు.